ఈరోజు చికెను దోసకాయ కర్రీ చేస్తున్నాను. చికెన్ అనమాట, ఉడకపెట్టాను నేను ఉప్పు కారం వేసి. చికెను దోసకాయ కర్రీ, dosakaya chicken curry అనమాట. ఎలా చేసేస్తాను ఎలా చేస్తాను అనేది చూసేయండి. దోసకాయ చికెన్ ఉడకబెట్టాను అనమాట. ఇది ఇది కూడా ఉల్లిపాయ కోసాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పేస్ట్, ఉప్పు, పసుపు ఉప్పు పసుపు వేసాను అనమాట. నేను పొయ్యి కొనేటప్పుడు రెండు రకాల రింగులు ఇచ్చారనమాట. అయితే ఇది పెద్దవి పెట్టినా అలాగే ఉంటాయి, ఇవైతే చిన్నవి కూడా పెట్టుకోవచ్చు, గిన్నెలు లాంటివి కూడా. దీనికి చుట్టూ రౌండ్ వస్తుంది అనమాట. ఏం కావాలంటే అది పెడతా ఉంటాను. నాకైతే చాలా ఉపయోగంగా ఉంటుంది. ఏదంటే అది చిన్నవి పెట్టుకోవాల్సినప్పుడు మార్చేస్తాను. దోసకాయ ముక్కలు వేస్తున్నాను, దోసకాయ ముక్కలు వేసేసాను. దోసకాయకి మసాలా పడితే చాలా బాగుంటుంది, అందుకని దోసకాయ ముక్క ఉడికే మసాలాలో ఉడికితే చాలా బాగుంటుంది. కారం కొంచెం ఎక్కువ పట్టింది, కారం కొంచెం అసలు స్వల్పం.
దోసకాయ ఉడికిపోయింది. ఇప్పుడు చికెన్ వేస్తున్నాను. దోసకాయ ఉడికిపోయింది. కొంచెం వాటర్ వేస్తున్నాను. కొంచెం చికెన్ వేసాను కదా, ఈ చికెన్ కూడా కొంచెం మసాలా బట్టి ఉడికేంత వరకు ఉంటే చాలు. ఎందుకంటే ఆల్రెడీ ఉప్పు కారం వేసి ఉడకబెట్టింది కాబట్టి ఎక్కువ ఉడకన అవసరం. కొంచెం ఉడకనిచ్చి తీసేస్తాను. కొంచెం ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర పొడి, కొత్తిమీర అనమాట. ధనియాల పొడి కొత్తిమీర వేసాను. కొంచెం కొంచెం ఉడకనిచ్చి దించేస్తాను. ఇది గుజ్జులాగానే ఉంటుంది, కూరలాగా, ఎందుకంటే పులుసులాగా ఉండదు. ఎందుకంటే నాటుకోడి అయినా సరే ఉడకబెట్టాం కాబట్టి మెత్తగానే ఉంటుంది. దోసకాయ అన్నమాట, చికెన్ ముక్కలు, నాటుకోడి దోసకాయ వేసుకుంటే చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా, చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.